అమరావతి పల్నాడు జిల్లాలోని మండల కేంద్రం అమరావతి. కేంద్ర ప్రభుత్వ పురావస్తు శాఖ వారి మ్యూజియం ఇది. మ్యూజియం రోడ్డు, అమరావతి మెయిన్ రోడ్లో ఈ మ్యూజియం మనకు కనిపిస్తుంది. చాలా పురాతనమైన బౌద్ధ గ్రంథాల గురించి, బౌద్ధ భిక్షువుల గురించి, బౌద్ధ స్తూపాల గురించి, అలనాటి బౌద్ధ సన్యాసుల విషయాల గురించి ఈ మ్యూజియంలో మనం చూడవచ్చు. అమరావతి మెయిన్ రోడ్లో ఈ మ్యూజియం ఉంటుంది. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ మ్యూజియం పనిచేస్తుంది. కేంద్ర ప్రభుత్వ అజమాయిషిలో ఈ మ్యూజియం పనిచేస్తుంది. ప్రతి శుక్రవారం ఈ మ్యూజియం సెలవు. మనకి బౌద్ధ ధర్మం గురించి, బౌద్ధ విషయాల గురించి, బౌద్ధ భిక్షువుల గురించి పూర్తి విషయాల్ని ఈ మ్యూజియంలో మనం పరిశీలించవచ్చు. ఎంతో మనకి విషయ జ్ఞానం తెలుస్తుందన్నమాట. ఇక్కడ ఒకప్పుడు అంటే రెండు వేల ఆరులో పుష్కరాలు, కృష్ణా పుష్కరాలు వచ్చాయి కదా, ఆ సమయంలో ప్రపంచ బౌద్ధ గురువైన శ్రీ దలై లామా గారు కాలచక్ర ఉత్సవాన్ని జరిపారు. ఆ సందర్భంలో ఇక్కడ ఆచార్య నాగార్జుని విగ్రహాన్ని ఆవిష్కరణ చేశారు దలై లామా గారు రెండు వేల ఆరో సంవత్సరంలో. ఆనాటి స్తూపం ఇది. ప్రపంచ బౌద్ధమత గురువు దలై లామా గారు కాలచక్రోత్సవం జరిగినప్పుడు ఈ విగ్రహాన్ని ఆవిష్కరణ చేశారు. ఇది అమరావతి మ్యూజియం ద్వారం ముందే మనకు కనిపిస్తుంది అన్నమాట. ఇటుగా వెళ్ళినట్లయితే లోన మ్యూజియం అన్నమాట. ఇది ప్రధాన ద్వారం ముందు, మ్యూజియం ద్వారం ముందే ఈ విగ్రహం మనకు కనిపిస్తుంది. ఇది ద్వా మ్యూజియం అన్నమాట. బౌద్ధ బౌద్ధ భిక్షువుల గురించి, శిల్పకళల గురించి, ఆనాటి చరిత్ర గురించి, పురావస్తు శాఖ గురించి అన్ని విషయాలు కూడా మనకి స్పష్టంగా తెలుస్తుంది ఈ మ్యూజియంలో మనం చూసినట్లయితే. ఇటు నుంచి ఎడం చేపు వెళ్ళినట్లయితే మనం అమరలింగేశ్వర స్వామి సన్నిధికి వెళ్ళొచ్చు. కుడి చేపు వెళ్ళినట్లయితే మనం ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళొచ్చు. అమరావతి బస్ స్టాండ్ సమీపంలోనే ఈ మ్యూజియం ఉందన్నమాట. అంటే మెయిన్ రోడ్లోనే ఉంది ఇది. బౌద్ధ శాసనాలు కానీ, అలనాటి చరిత్ర కానీ, ప్రధాన ఘట్టాలు కానీ ఈ మ్యూజియంలో మనం చూసే అవకాశం ఉంది. త్వరలో టూరిజం హబ్గా కూడా ఈ అమరావతిని మారుస్తారని కూడా చెప్తున్నారు. భవిష్యత్తులో రిసార్ట్స్లు, హోటల్స్ ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఇక్కడ ఒక పర్యాటక కేంద్రం కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. సుదూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది ఈ ప్రాంతానికి చూడటానికి వస్తున్నారు.
సందర్శకులు దూర ప్రాంతాల నుంచి కూడా చూడటానికి ఈ మ్యూజియం ప్రతిరోజు వస్తూ ఉంటారు. అయితే శుక్రవారం సెలవు దినంగా ప్రకటించారనమాట. ఎన్నో విశేషాలు మనం తెలుసుకునే అవకాశం ఉంది ఈ మ్యూజియంలో. palnadu పార్లమెంట్ పరిధిలో ఈ అమరావతి మనం చూడవచ్చు. నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, అదేవిధంగా పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారు కూడా ఇక్కడ కార్యక్రమాలని అంటే అభివృద్ధి కార్యక్రమాలు పాలు పంచుకుంటూ ఉంటారు. అమరావతిలో పెదకూరపాడు పరిధిలో అమరావతి మండలం వస్తుంది. ఈ విధంగా ఇక్కడ సంక్షేమ కార్యక్రమాల గురించి, ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాల గురించి భాష్యం ప్రవీణ్ గారు, తెలుగుదేశం ఎమ్మెల్యే గారు ఇటీవల ఎన్నికలు గెలిచారు. అదేవిధంగా నరసరావుపేట ఎంపీగా లావు శ్రీకృష్ణదేవరాయలు ఎంపీగా పనిచేస్తున్నారు. కొన్ని రోడ్లు అధ్వానంగా ఉన్నాయని చెప్తున్నారు, కొన్ని రోడ్లు పర్వాలేదు. అయితే విజయవాడ నుంచి తుళ్ళూరు మీదకు వచ్చే రహదారి మాత్రం గతుకులమయంగా, గుంటలమయంగా ఉందని చెప్తున్నారు. ఏదైనా సరే ఈ రోడ్లని వెంటనే అభివృద్ధి మార్గంలో అంటే మరమ్మతులు చేయాలని కూడా చాలామంది చెప్తున్నారు. విజయవాడ నుంచి అమరావతి వచ్చే బస్సు చాలా ఇబ్బందికరంగా ఉందని ప్రయాణికులు చాలామంది చెప్తున్నారు. అంటే తుళ్ళూరు నుంచి రోడ్డు సరిలేదనమాట. రాజధాని తుళ్ళూరు నుంచి అమరావతి శివాలయం వరకు ఈ రోడ్డు అంతా గతుకులమయం, ఇబ్బందికరంగా ఉందని ఇక్కడ చాలామంది ప్రయాణికులు కానీ రైతులు కానీ చాలామంది చెప్తున్నారు. ఇటీవల కాలంలో బౌద్ధ ఈ రోడ్డు బాగా దెబ్బతిన్నప్పటికీ కూడా రోడ్డుని మరమ్మతులు చేయలేదని చెప్తున్నారు. మనం చూస్తున్నాము అమరావతి మెయిన్ రోడ్డు ఇది. ఈ రోడ్డు ఇబ్బందికరంగా ఏం లేదు, బాగానే ఉందని చెప్తున్నారు ఇక్కడ. అయితే ఇటువైపు వచ్చే రోడ్డు మటుకి అమరావతి శివారు ప్రాంతంలో విజయవాడ నుంచి వచ్చే రోడ్డు ఇబ్బందికరంగా ఉందని చాలామంది రైతులు, భక్తులు, ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. ఈ విషయాన్ని స్థానిక ఎమ్మెల్యే గారు ఎమ్మటే స్పందించి పరిష్కరించాలని కూడా చెప్తున్నారు. ఇది అమరావతి గుడికి వెళ్ళే మార్గం అన్నమాట. ఆర్టీసీ బస్టాండ్ నుంచి డైరెక్ట్గా ఇటు వెళ్ళిపోయినట్లయితే మనం అమరేశ్వర స్వామివారిని సందర్శన చేయవచ్చు. అమరావతికి గుంటూరు నుంచి, విజయవాడ నుంచి ప్రతి అరగంటకి బస్సులు నడుస్తున్నాయి అన్నమాట. అదేవిధంగా ఈ palnadu నుంచి కూడా, క్రోసూరు నుంచి, గుంటూరు నుంచి, సత్తెనపల్లి నుంచి కూడా ఈ అమరావతికి ప్రత్యేకంగా బస్సులు వస్తూ ఉంటాయి. విజయవాడ నుంచి రాజధాని కలుపుకొని ఈ ప్రాంతంలో బస్సులు వస్తూ ఉంటాయి. ఏదైనప్పటికీ ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందాలంటే ముందు రోడ్లు మరమ్మతులు చేయాలని, కొత్త రోడ్లు వేయాలని కూడా చాలామంది ఇక్కడ వ్యాఖ్యానం చేస్తున్నారు.
ఎందుకంటే అమరావతి రాజధాని అమరావతి దగ్గరగా ఉంది కాబట్టి ఈ విధంగా అభివృద్ధి చేసినట్లయితే భవిష్యత్తులో టూరిజం హబ్గా కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే బౌద్ధ క్షేత్రం కాబట్టి ఇక్కడ చాలామంది సుదూర ప్రాంతాల నుంచి కూడా యాత్రికులు నిత్యం వస్తూ ఉంటారు కాబట్టి వారికి తగిన విధంగా టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తారని, మరిన్ని హోటల్స్ కూడా ఏర్పాటు చేస్తారని ఆలోచనగా చూస్తున్నారు. కృష్ణానదీ తీరానికి కుడివైపున ఉన్న ఈ గ్రామమే అమరావతి గ్రామం. గ్రామమే కాదు, అమరావతి ఒక మండల కేంద్రం. గుంటూరు నుంచి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో ఈ అమరావతి మనకు కనిపిస్తుంది. వేల సంవత్సరాలు ప్రాచీనమైన చరిత్ర కలిగిన పర్యాటక కేంద్రంగా ఇలా ప్రసిద్ధి చెందుతుంది అమరావతి. అమరావతి స్తూపం ఉంది, పురావస్తు సంగ్రహాలయం ఉంది. ఈ అమరావతికి వైకుంఠపురం తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది, వడ్డమాను ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది, ధరణికోట కిలోమీటర్ దూరంలో ఉంది, ఎండ్రాయ్ ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది, హరిశ్చంద్రపురం పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. అమరావతికి సమీపంలో ఉత్తరాన ఉన్న ధరణికోటలో ఒకప్పుడు ఆంధ్ర శాతవాహనుల రాజధాని అయిన ధాన్యకటకం శాతవాహనుల కాలంలో బౌద్ధమతం ఫరడవెళ్ళింది. ఆ ధాన్యకటకమే ధరణికోటగా పిలుస్తున్నాం అన్నమాట. ఇప్పుడు అక్కడ బుద్ధుని శిలాశాసనం మనకు కనిపిస్తుంది అన్నమాట. అంటే అద్భుతమైన శిల్పకళతో అలరారే స్తూపం మనం చూడవచ్చు. బుద్ధుని స్తూపాన్ని ధరణికోటలో మనం చూడవచ్చు. బుద్ధుని జీవిత చరిత్ర ఆధారంగా కొన్ని చిత్రాలు కూడా మనం అక్కడ చూడవచ్చు. బౌద్ధ చిహ్నాలు చెక్కబడి ఉంటాయి అన్నమాట. రాతి శాసనాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇది ధరణికోటలో కనిపిస్తూ ఉంటుంది. ఏదైనా సరే ఈ ప్రాంతంలో మరింత అభివృద్ధి చెందాలంటే ప్రజాప్రతినిధులు స్పందించాలని చాలామంది చెప్తున్నారు. అమరారామం అమరావతి కృతయుగంలో ఆవిర్భవించిన విశిష్టమైన పుణ్యక్షేత్రంగా అమరుల నివాస ప్రాంతంగా మారిన కారణంగానే ఈ ప్రాంతానికి ఈ ప్రాంతానికి అమరావతి అనే పేరు వచ్చిందని కూడా చాలామంది చెప్తున్నారు. ఒకనాటి ప్రభు అయిన శ్రీకృష్ణదేవరాయలు స్వామివారిని దర్శించారని కూడా చెబుతారు. రాయలు నిర్మించిన తులాభార మండపం ఆలయంలో దక్షిణ రెండో ప్రాకారంలో మనకు కని కనిపిస్తుందన్నమాట. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై సందర్భంలో అమరావతిలో పెద్ద ఎత్తున ఆలయ పునరుద్ధరణ కార్యక్రమాలు చేపట్టారని, విశాలమైన ఆలయ భవనం, ముఖద్వారం ఇవన్నీ నిర్మించారని చెప్తున్నారు. చాముండేశ్వరి దేవి, చాముండికాదేవి సమేత అమరేశ్వరుడు ఇక్కడ మనకు విశేష పూజలు అందుకుంటున్నారు అమరావతి.